All of them enjoy listening to Telugu stories, audios, audio books on Pragya Media Radio.
శ్రోతలకు నమస్సుమాంజలి. ఇవాళ అమరావతి కథల్లో మనం సత్యం శంకరమంచి గారి మరో చక్కటి కథ అప్పడాల అసెంబ్లీ. కథ పేరు అప్పడాల అసెంబ్లీ. ఏమిటి ఈ పేరు ఇలా వింతగా ఉంది అంటే, అసలు సిసలైన అసెంబ్లీలు మన ఇళ్ళ దగ్గరే ఉంటాయని నిరూపించాడండి ఈ కథలో ఆయన. మనం రోజు చూస్తూనే ఉంటాం, ఎకసెక్కాలు, వెక్కిరింపులు, వెటకారాలు, సూటిపోటి మాటలు, ఇవన్నీ నాలుగు కొప్పులు ఒక చోట కలిస్తే ఎప్పుడు గొడవ అవుతుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అట్లా ఆ సబ్జెక్ట్ని తీసుకుని చాలా అందంగా రాసిన కథ ఇది. ఒక రకంగా చెప్పాలంటే అండి, ఇవాళ అసెంబ్లీలు ఇంతకన్నా తక్కువ స్థాయిలోనే ఉన్నాయి. చాలా గొప్ప కథ ఇది. ఈ కథను మనం విందాం ఇవాళ. కథ అప్పడాల అసెంబ్లీ, రచన సత్యం శంకరమంచి, పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ. కథ అప్పడాల అసెంబ్లీ. సూరమ్మ గారి పిల్లలు వెళ్ళి ఇంటింటికి చెప్పొచ్చారు, మా ఇంట్లో ఇవాళ అప్పడాలు ఒత్తుతున్నారు, మీరు రావాల్సింది అని. బజార్లో ఆడంగులు వంటలు త్వర త్వరగా ముగించారు. మగవాళ్ళకి పిల్లలకి వెంట వెంటనే వడ్డించేశారు. తాము కూడా చకచక రెండు మెతుకులు తినేసేసి పీట అప్పడాల కర్రతో సూరమ్మ గారింటికి బయలుదేరారు. వీధి చివరనున్న శాంతమ్మ తను వెళ్ళనా వద్దా అన్న ఆలోచనలో పడింది. సుబ్బమ్మ వచ్చి తీరుతుంది. దాని మొహం చూస్తే తనకు ఒళ్ళు మండుతుంది. తన్ని నీలాట్రేవులో ఎంత లేసి మాట్లాడింది, వెళ్ళకూడదు అని నిశ్చయించుకుంది. ఇంతలో చటుక్కున జ్ఞాపకం వచ్చింది, ఇవాళ సుబ్బమ్మ కునికిని పడిపోతానన్నదని. ఇంకేం, సంతోషంగా లేచి పనులు ముగించుకుని వంటింటి గొళ్ళెం పెట్టి కుక్క వస్తుందేమో జాగ్రత్త అని భర్తకు చెప్పి పీట అప్పడాల కర్రతో సూరమ్మ ఇంటికి బయలుదేరింది. శాంతమ్మ గుమ్మంలో అడుగు పెడుతుంటే సుబ్బమ్మ గొంతు వినిపించింది. సుబ్బమ్మ చెప్తోంది, కునికినపాడు వెళ్దాం అనుకున్నానా, పడవ రేవు దాటిపోయింది, ఎండవేళ ఎందుకులే అని మానేశాను, ఏనాటికి ఎక్కడ ప్రాప్తమో. శాంతమ్మ వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం అనుకుంది. కానీ ఇంతలో ఎవరో తను రావటం చూసి, అక్కడ నుంచి ఉన్నావే, లోపలికి రా అన్నారు. ఇక తప్పక లోపలికి వెళ్ళింది. శాంతమ్మను చూసి చూడగానే సుబ్బమ్మ ముఖం ముడుచుకుపోయింది. మూతి అష్టవంకర్లు తిప్పింది. శాంతమ్మ పట్టించుకున్నట్లుగా ఓ పక్క కూర్చుంది. అప్పడాల పిండి పళ్ళెంలో ముద్దగా మధ్యన ఉంది. తల కాస్త పిండి తీసుకుని అప్పడాలు ఒత్తుతున్నారు. ఒత్తుతూ ఒత్తుతూ వెంకయ్యమ్మ అందుకుంది, నీకు జ్ఞాపకం ఉందో, మా రాముడి పెళ్లికి వెయ్యి అప్పడం వచ్చాం, పది బూడిద గుమ్మడికాయలు వడియాలు పెట్టాం. వెంకాయమ్మకి ఎప్పుడు తన గురించి గొప్పలు చెప్పుకోవడమే. ఇది సుబ్బలక్ష్మికి నచ్చదు. టక్కున ఎదురొచ్చింది. వెయ్యి అప్పడమా వాళ్ళకాడ, మనమేగా వచ్చింది, ఐదు వందలకు మించి ఉండవు. వెంకయ్యమ్మ చొరచొర చూసి, నీది పాడినోరే, పోనీ ఓ వంద తక్కువే అనుకో, పెళ్లి గురించి చెప్తుంటే వల్లకాడంటావా? ఓ అబ్బా, నా నోరు అలాంటిది, నేను చదువుకున్నావా పాడా అంది సుబ్బలక్ష్మి. వెంకాయమ్మ సుమతి శతకం దాకా చదువుకుంది. సుబ్బలక్ష్మి స్కూల్కి వెళ్ళలేదు. వెంకాయమ్మ తిరిగి అందుకోకపోతే ఎవరో సర్దేశారు. అప్పడాలు ఒత్తుతోంది కానీ కాంతమ్మ సుబ్బమ్మని ఎలాగైనా సాధించి నలుగురిలో నాలుగు పెట్టాలని ఆలోచిస్తోంది. సుబ్బమ్మ కూడా ఆ పట్టు మీదే ఉంది. సుబ్బమ్మ చివరినంది, మనం అనుకుంటాం కానీ మనుషులంతా ఒకటే కాదమ్మా, తగాదా పెట్టి సంతోషించే వాళ్ళు చాలామంది ఉంటారు. చెప్పడం అయితే అందరికీ చెప్పింది కానీ ఎవరిని గురించో చెప్పలేదు. చెప్పడం ఎందుకు, బంతి విసిరితే టక్కున అందుకున్నట్లు శాంతమ్మ ఫెడేల్మని సమాధానం చెప్పింది. తంపులు పెట్టి తన్నుకుంటుంటే చూద్దాం అనుకునేదాన్నా అంటే నేను తగాదాలు పెడతానా, నేను తంపులు పెడతానా? నన్ను చూస్తే చాలు కళ్ళలో నిప్పులు పోసుకుంటావు. నేను చంద్రహారం చేయించుకున్నానే కానీ మంట. ఓ ఎబ్బ నగలు వెలిగిపోతుంది ఐశ్వర్యం. మన పెళ్లిలో భుజం బంతి పాట నేను పాడానని కదూ నీకు ఏడుపు. ఆహా, ఏం పాట? ఏం లేక చచ్చాం. చస్తే ఇక్కడికి దెయ్యమై వచ్చావా? నన్ను చావమంటావా పాపిష్టిదానా? నన్ను దెయ్యమంటావా రాక్షసి? అప్పడాల కర్రలు తీసుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు లేచారు. మిగతా ఆడవాళ్ళు మధ్యలోకి వచ్చి ఆ యుద్ధాన్ని ఆపారు. దాని పుటకే ఎంత, దాని వంశం ఎంత, ఇంకా తిట్టుకున్నారు సుబ్బమ్మ శాంతమ్మ. ఓ ముసలమ్మ మధ్యకి వచ్చి, ఈ నీళ్ళు వచ్చినాయి సిగ్గులేదు అని ఇద్దరిని విడదీసి కూర్చోబెట్టింది. నోరెత్తారంటే పీటతో నెత్తి బాత్తానంది. సుబ్బమ్మని తూర్పు ముఖంగాను శాంతమ్మని పడమటి ముఖంగాను తిప్పి కూర్చోబెట్టింది. మాట్లాడకుండా అప్పడాలు ఒత్తమని శాసించింది. సుబ్బమ్మ శాంతమ్మ మౌనంగా ఒత్తుతున్నారు. ఆ ముసలమ్మ అంది, ఎవరన్నా వాళ్ళని తింటున్నాం, ఏళ్ళు పైకి వచ్చాయి, పిల్లలు ఎదిగొచ్చారు, కలిసికట్టుగా బతకడం ఎప్పటికొస్తుంది? సుబ్బమ్మ శాంతమ్మ మాట్లాడకుండా ఒత్తుతుంటే ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపం దిగిపోయింది. తిట్టుకున్నందుకు సిగ్గుపడిపోయారు ఇద్దరు. అప్పడాలన్నీ అయిపోయాక తల కాస్త అప్పడాల పిండి తీసుకుని ఎవరి ద్వారా వాళ్ళు ఇళ్ళకి వెళ్ళారు. శాంతమ్మ వేడి అన్నంతో నెయ్యి వేసి అప్పడాల పిండి భర్తకు వడ్డించి, ఏమండి మన పిల్లని సుబ్బమ్మ కొడుక్కిస్తే ఎలా ఉంటుంది అంది. నిజంగా అండి, ఈ కథ మన శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు చదివితే ఎంత బాగుంటుందో, ఈ కథ అర్థమయ్యేలా అన్ని భాషలకు అనువదించి ఇస్తే ఎంత బాగుంటుందో అని అనిపిస్తుంది నాకు. కథ విన్నాం కదా. కథ అప్పడాల అసెంబ్లీ, రచయిత సత్యం శంకరమంచి, పఠనం చక్రావధాన రెడ్డి పదవీచి.